ఇట్లాంటి ఇంకా విశేషాలు చెప్పండి గురూజీ తిరుమలవి. అవి అసలు ఎన్ని విన్నా కూడా అసలు అది మామూలుగా ఉండవు విశేషాలు.
అవును, తిరుమల విశేషాలు చెప్పాలంటే ప్రధానంగా మనకు కంటికి కనిపించేటువంటి విశేషాలు ఏమిటంటే, తిరుమలలో మనము స్వామివారి వెండి వాకిలి దాటిన తర్వాత మనకు గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు పైన నలుమూలల
ఆ!
సింహపు విగ్రహాలు కనిపిస్తాయి.
ఓకే.
సింహాలు ఉంటాయి.
ఓకే.
భారతదేశంలో ఏ విష్ణుమూర్తి ఆలయంలో సింహాలు ఆ విధంగా కనపడవు.
హ్మ్. సింహాలంటే అమ్మవారికి సంబంధించినయి.
అట్ the same time గరుడు కూడా కనిపిస్తాడు.
ఆ! అది ఆయనదే.
అదొక విచిత్రమైనటువంటి లక్షణం ఆ యొక్క ఆలయానికి మాత్రమే మనం చూడొచ్చు, ఇంకెక్కడా కనపడదు.
ఓకే. ఓకే.
అలాగే దసరా నవరాత్రుల్లో స్వామివారికి బ్రహ్మోత్సవం చేస్తాం.
హ్మ్.
బ్రహ్మోత్సవం చివరి రోజు ఎర్రగా ఉన్నటువంటి అన్నపు రాశిని పోసి దానిపైన వేపాకు పెట్టి స్వామివారికి బలిహారంగా ఇస్తాం.
హుహు.
సంవత్సరానికి ఒక మాసంలో మాత్రమే బిల్వపత్రాలతో స్వామివారిని పూజిస్తాం.
ఓకే. బిల్వ పత్రాలతో కూడా. ఆ!
సో ఈ విధమైనటువంటి లక్షణాలు మనకు కనిపించినప్పుడు ఏమవుతుందంటే, మరి శివతత్వం బిల్వపత్రాలు, అన్నపు రాశి పోయడం అనేటువంటిది అమ్మవారి తత్వం, ఇంకా ఆయనకు అభిషేకము వగైరా చేయడం అనేటువంటిది వైష్ణవిజం.
అదే వైష్ణవిజం.
దీనివల్ల కొంత సందిగ్ధత ఏర్పడి భక్తుల్లో కొంచెం కన్ఫ్యూషన్ కూడా జరిగింది.
<chuckles> అంతే గదా! ఆ!
తర్వాత రామానుజాచార్యులు వచ్చి చేసిన తర్వాత అక్కడ రెండు బావులు ఉన్నాయి.
ఆ! ఆ!
ఆ గుడిలో రెండు బావులు ఉన్నాయి.
అచ్చా!
ఒకటేమో మనము స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వస్తున్న బంగారు బావి కనిపిస్తుంది, ఆ వకులామాతకు పోయేటువంటి వేలో.
ఓకే. అచ్చచ్చా! ఆ! ఆ!
స్వామి వారి యొక్క పువ్వులు ప్రతిరోజు దాన్ని నిర్మాల్యం అంటాం, అవి ఆ బావిలో వేస్తాం.
ఆ! అని పడేసేది. ఓకే.
మరి ఎంతకాలం నుంచి వేస్తున్నాం, ఆ బావి ఇంతవరకు నిండలే.
కరెక్ట్. అయినా తరగదది. అది నిజంగా మళ్ళీ ఏంటి పూలంటే గుట్టలు గుట్టలు గదా! మామూలు పూలా అవి మళ్ళీ?
అవును. తర్వాత మరో బావిలో ఉన్నటువంటి నీటిని స్వామివారి పూజా కార్యక్రమాలకు ఉపయోగిస్తాం.
ఓకే.
సో ఆ విధంగా రెండు బావులు పైన మనకు కనిపిస్తాయి.
ఆహా! సూపర్. అట్లాగే శ్రీకృష్ణదేవరాయలు ఆయనకు ఆలయానికి ఉన్న అనుబంధం ఏంటి?
నన్ను అడిగితే అసలు తిరుమల తిరుపతి దేవస్థానాలు ఎన్ని ఉన్నాయో ఆ కంట్రోల్లో, ఆ బోర్డు కంట్రోల్లో ఆ దేవాలయాలన్నీ కూడా శ్రీకృష్ణదేవరాయల సమయంలో
ఆ!
ఒక వెలుగు వెలిగినాయి.
అవునా?
ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు విజయనగర చక్రవర్తి 20 సంవత్సరాలు పరిపాలించాడు రాజ్యాన్ని.
హ్మ్.
ఆ 20 సంవత్సరాల్లో దాదాపు 7 మార్లు ఆయన తిరుమల దర్శనం చేసుకున్నాడు.
అచ్చా!
చేసుకున్న ప్రతిసారి బంగారు నాణ్యాలు, వజ్రాలు, వైఢూర్యాలు, కెంపులు, ధనకనక వస్తు వాహనాలు ఇవన్నీ కూడా డొనేట్ చేసేవాడు.
హ్మ్. బా!
చివరికి ఆ యొక్క విమానం పైన బంగారు తాపడానికి కూడా ఆయనే బంగారు ఇచ్చాడు.
ఓహో!
ఇక ఎందుకో ఆయనకు 1517 చివరి దర్శనానికి వచ్చినప్పుడు ఆయనకి ఏమనిపించిందో ఏమో, ఆ గుడి తలుపు పక్కన తను తన ఇద్దరి భార్యలు తిరుమలదేవి, చిన్నాదేవి ముగ్గురి యొక్క విగ్రహాలు రాగితో చేసి అక్కడే స్థాపితం చేశారు.
అచ్చా! అవునా?
ఇప్పటికి కూడా మనకు కనిపిస్తాయి.
కనిపిస్తాయా? ఏది లోపల బంగారు వాకిలి లోపలికెళ్ళి.
బంగారు వాకిలి అక్కర్లేదు, మనము మామూలుగా ఈ ప్రధానమైనటువంటి వాకిలి గోపురం కింద, గాలి గోపురం కింద వాకిలి దాటితే మనకు కనిపిస్తుంది.
ఆ! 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 అచ్చా! అవునా?
ఇంకా వాళ్ళు స్వామిని నిత్యం దర్శించుకునేట్టుకు లెక్క అనమాట.
ఓకే. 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 ఇంకొకటి గురుగారు, మనం ఫస్టే అనుకున్నాం దాన్ని. అసలు ఏంటి ఆ మ్యాజిక్? మనకు ఆయన దర్శనం లభించేది లిప్త కాలం. తోసి అవతల పడేస్తారు మనల్ని. అయినా కూడా జనం వేలం వెర్రిగా వస్తూనే ఉంటారు. ఏంటి ఆ ఆకర్షణ, మాయ అది నాకు అర్థం కావట్లా.
మేము చదువుకునే రోజుల్లో ఇప్పుడున్నటువంటి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లేదు.
ఆ!
అప్పుడు ఒక 3 షెడ్లు ఉండే.
ఓకే.
ఆ 3 షెడ్లలో మహా అంటే ఒక రోజుకు ఒక 15,000 10,000 మంది వచ్చేవారు.
ఆ!
దానిలో కూర్చోబెట్టేవాళ్ళు, అక్కడే మనకు పాలు ఇచ్చేవాళ్ళు, టిఫిన్ ఇచ్చేవాళ్ళు. వాయి తెరిస్తే పొలవమనిపోయి వెళ్ళిపోయి స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళు. అప్పుడు ఇంత ఉద్రిక్తత లేదు.
అవును.
ఈరోజు స్వామివారిని దర్శించుకోవడానికి పర్ డే 75 నుంచి లక్ష దాకా వస్తున్నారు.
1,00,000. హ్మ్.
విశేష దినాల్లో 1,20,000 కూడా వస్తున్నారు.
యెస్. కరెక్ట్.
దానివల్ల ఏమైందంటే దర్శనము, ఒక మనిషి దర్శనం చేసుకునేటువంటి సమయం తగ్గిపోతూ వచ్చింది. క్రౌడ్ ఎక్కువైపోయింది, భక్తుల శాతం పెరిగింది.
బాగా.
దీనివల్ల ఏమైంది, మహా అంటే 15 సెకండ్లు దర్శనం తోసేస్తారు.
అంతే.
సిఫారసు ఉంటే మహా అంటే 1 నిమిషం.
అంతే.
లేదు నీకు శుక్రవారం రోజు అభిషేకం అనుకో 20 నిమిషాలు కూర్చోబెడతారు కాబట్టి, స్వామివారి ముందు కూర్చోబెడతారు కాబట్టి ఒక 20 మినిట్స్.
ఆ! రైట్.
ఈ మధ్యలో 2 మార్లు నిద్ర కూడా వస్తుంది.
ఆ!
ఎందుకు వస్తుందంటే స్వామివారిని దర్శించుకోవాలంటే రాత్రంతా నిద్రపోం ఆ టెన్షన్లో, దానివల్ల ఇక్కడ నిద్రపోతాం.
అదే గదా! <laughs> అవును. <chuckles>
ఏమే ఇక గురు శుక్రవారంలో నిజ పాద దర్శనము, నిజ నేత్ర దర్శనం మాత్రం లభిస్తాయి.
హ్మ్.
ఆ 2 రోజులు కొంచెం మనిషికి దొరుకుతుంది అంతే.
ఓకే.
అంతకుమించి ఎక్కువ సేపు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వీలుండదు.
అవును.
ఇంకా ఎవరో విఐపీలు పెద్ద పెద్ద వాళ్ళు పోయినప్పుడు వాళ్లకు కొంచెం క్యూను stop చేసి వాళ్లకు అర్చన గిర్చన చేసి పంపిస్తారు.
<clears throat> హ్మ్. హ్మ్.
పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య విశ్వదాభిరామ వినురవేమ.
అంతే కదా. శ్రీనివాసుడు ఈ పుణ్యపురుషులకు ఎక్కువ వరాలు ఇస్తాడా? మాలాంటి మామూలు భక్తులకు తక్కువ వరాలు ఇస్తాడా?
ఎక్కువ డబ్బులు వేసే వాళ్ళకి ఇస్తాడు ఆయన.
అంతేనా?
ఎందుకంటే ఆయన వడ్డీ కట్టద్దు, ఆయన అప్పులు ఆయనకు ఉన్నాయి.
అచ్చచ్చ, ఓహోహో.
వీళ్ళైతే ఎక్కువ డబ్బులు వేస్తారు, నువ్వు నేనేమేస్తాం?
మనం ఏం అయ్యా అంటాం అంతే.
అసలుకు అక్కడ హుండీ మొదట్లో లేదు, స్వామివారికి కానుకలు లేవు. అక్కడ నిలబడి వసూలు చేసుకునేవాళ్ళు.
ఓకే.
ఒక ఆలయాన్ని వేలం వేసేవారు బ్రిటిష్ వాళ్ళు. వాడు వేలం పట్ల ఆలయాన్ని కొనుక్కునేవాడు. ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకు దాని నుంచి ఆదాయాన్ని వాడు సంపాదించుకుంటాడు, టోల్గేట్ల మాదిరి.
సీరియస్గా?
సీరియస్గా.
మాకు ఇది మరీ దారుణమే, తెలియదు.
అంత దుర్మార్గాలు చేశారు ఎవరు, ఆంగ్లేయులు.
బా బా బా.
దాని తర్వాత అన్నమయ్య గారు ఆ హుండీని పెట్టించారు.
ఓకే.
ఆ హుండీ కింద ఆది శంకరాచార్యులు శ్రీచక్రం వేశాడు.
అచ్చా అచ్చా.
అందుకనే నీకు దాన్ని ఏమంటాం, ధనాకర్షణ జనాకర్షణ యంత్రం అంటాం.
ఏం అసలు అది?
అందుకనే ఎక్కడ లేని ఆకర్షణ అక్కడ ఉంటుంది, ఆ ఆలయానికి ఉంటుంది. అసలు ఆ కొండ మీదకి మనిషి ప్రవేశిస్తూనే ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు
కదా. నిలువు దోపికి కూడా సిద్ధమైపోతాడు, నిలువు దోపిడికి సిద్ధమైపోతాడు.
నిలువు దోపిడి ఎక్కడా లేదు అక్కడ తప్ప.
అదే అంటున్నా, ఓడి అమ్మ దా దా చెయ్యి చెయ్యి అన్నట్టుంటది జనాలు.
మొత్తం తీసేసి వేసేసి వచ్చేస్తారు. అంత ధనాకర్షణ జనాకర్షణ యంత్రాన్ని అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ఓహో.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.